ఓం నమో వెంకటేశాయ. నేను మీ శ్రీనివాస్, Bhakthi Margaనికి స్వాగతం. ఎవరైతే ఎటువంటి దర్శన టికెట్ లేకుండా తిరుపతి వెళ్తున్నటువంటి శ్రీవారి భక్తులకి స్వామివారి యొక్క ఎస్ఎస్డి టోకెన్స్ అన్నది తిరుపతిలో ఎక్కడ ఇస్తున్నారు, ఏ టైంకి ఇస్తున్నారు అనేటువంటి విషయంతో పాటు ఎటువంటి టోకెన్ కూడా దొరకలేనటువంటి శ్రీవారి భక్తులు శ్రీవారిని దర్శించుకోవడానికి అవకాశం ఉంటుందా ఉండదా, తిరుమల కొండపైన రూమ్స్ అన్నది ఎక్కడ ఇస్తారు, ఏ విధంగా తీసుకోవాలి, రూమ్ కూడా దొరకకపోతే సింగిల్గా వెళ్ళేటువంటి వ్యక్తులు మనకి తిరుమల కొండపైన ఉండడానికి ఉచిత లాకర్లు అన్నది ఎక్కడ ఇస్తున్నారు, దీనికి సంబంధించిన ఐడి ప్రూఫ్ ఏమిటి, తిరుమల కొండపైన శ్రీవారి యొక్క మొదటి గడప దర్శన టికెట్లు మనకి ఎక్కడ ఇస్తారు అనేటువంటి అన్ని విషయాలు కూడా ఈ వీడియోలో నేను మీతో చెప్పేటువంటి ప్రయత్నం చేస్తానండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మర్చిపోకుండా మన Bhakthi Margam ఛానల్ని ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా అసలు విషయానికి వస్తే, ఎటువంటి దర్శన టికెట్ లేకుండా తిరుపతి వెళ్ళేటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉంటారో మీరు ఎక్కడ కూడా ఎటువంటి ఇబ్బంది పడకుండా నేను చెప్పేటువంటి ఈ స్టెప్లన్నీ కూడా చాలా జాగ్రత్తగా వినండి. ఒకటి, తిరుపతి రైల్వే స్టేషన్ దగ్గరలో ఒకటో నెంబర్ ప్లాట్ఫామ్ నుంచి మీరు బయటకు వచ్చిన తర్వాత, బాగా గుర్తుపెట్టుకోండి, ఒకటో నెంబర్ ప్లాట్ఫామ్ నుంచి మీరు బయటకు వచ్చిన తర్వాత మనకి రోడ్డుకి ఆపోజిట్లో విష్ణు నివాసం ఉంటుందండి. ఇంకా చెప్పాలంటే రైల్వే స్టేషన్కి విష్ణు నివాసానికి ఒక ఐరన్ బ్రిడ్జ్ అయితే కనెక్ట్ ఉంటుంది. ఐరన్ బ్రిడ్జ్ నుంచి కూడా మీరు విష్ణు నివాసానికి చేరుకోవడానికి అవకాశం ఉంటుంది. అక్కడ మనకు ప్రతిరోజు కూడా సాయంత్రం నాలుగు గంటలకి స్వామివారి యొక్క ఎస్ఎస్డి టోకెన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. వీటినే ఉచిత దర్శన టికెట్లుగా కూడా పిలుస్తూ ఉంటారు. ఇది మీ యొక్క ఆధార్ కార్డుని చూపించి ఫ్యామిలీలో ఎంతమంది ఉంటే అంతమంది లైన్లో నుంచుని మీరు ఈ టోకెన్ అయితే తీసుకోవడానికి అవకాశం ఉంటుందండి. పన్నెండు సంవత్సరాల లోపున్న పిల్లలకి టోకెన్ అయితే అవసరం లేదు. విష్ణు నివాసంలో మీరు టెంపరీగా స్టే చేయడానికి మనకి అక్కడే లాకర్లు అందుబాటులో ఉంటాయి. అదేవిధంగా మనకి వాష్రూమ్లు కానీ, బాత్రూమ్లు కానీ, విశ్రాంతి తీసుకోవడానికి కానీ, అదేవిధంగా కొంచెంసేపు పడుకోవడానికి కానీ, అదేవిధంగా స్వామివారి యొక్క ఉచిత అన్నప్రసాదం కానీ మనకి విష్ణు నివాసంలో అందుబాటులో ఉంటుందండి. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, చాలామంది టోకెన్ సాయంత్రం నాలుగు గంటలకు ఇస్తే మనకి మార్నింగ్ పది గంటల నుండి లేదా మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి లేదా ఎర్లీ మార్నింగ్ ఫైవ్ నుంచి కూడా విష్ణు నివాసంలో ఏ విధంగా ఉండాలని చాలామంది శ్రీవారి భక్తులు అడుగుతున్నారు. మనకి అక్కడ ఉండడానికి కూడా ఎటువంటి ఇబ్బంది ఉంటుందండి. మనకి విష్ణు నివాసంలో ఉచితంగా లాకర్లు అయితే ఇవ్వడం జరుగుతుంది. మీరు మీ యొక్క ఆధార్ కార్డుని చూపించి ఉచితంగా లాకర్ అయితే తీసుకోవచ్చు. సకల సదుపాయాలు కూడా మీకు విష్ణు నివాసంలో అందుబాటులో ఉంటాయి. కాబట్టి శ్రీవారి భక్తులందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. అదేవిధంగా సెకండ్ ప్లేస్ వచ్చేసి తిరుపతి బస్ స్టాండ్ ఉంది కదండి, అక్కడ దానికి ఆపోజిట్లో మనకి మనకు ఒక ఫ్లైఓవర్ బ్రిడ్జ్ కనిపిస్తుంది కదా, దాని పక్కన మనకి శ్రీనివాసం ఉంటుంది. శ్రీనివాసంలో కూడా మనకి ప్రతిరోజు సాయంత్రం నాలుగు గంటల నుంచి స్వామివారి యొక్క ఉచిత ఎస్ఎస్డి టోకెన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అక్కడ కూడా మీకు ఆధార్ కార్డుని చూపించి ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా క్యూ లైన్లో నుంచుని ఈ టోకెన్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ కూడా సేమ్ రూల్ అండి. పన్నెండు సంవత్సరాల లోపు ఉన్న పిల్లలకి టోకెన్ అవసరం లేదు. పన్నెండు సంవత్సరాల పైబడిన వారు ఎవరైతే ఉంటారో ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా లైన్లో నుంచుని ఈ టోకెన్ అయితే తీసుకోవాలి. అదేవిధంగా మనకి మూడో ప్లేసు, ఇక్కడ రెండు రకాల స్వామివారి యొక్క దర్శన టికెట్లు అయితే ఇవ్వడం జరుగుతుందండి. ఒకటి, శ్రీవారి మెట్ల మార్గం ద్వారా ఎవరైతే కాలినడకని తిరుమల కొండకి చేరుకోవాలనుకుంటారో వీళ్ళకి శ్రీవారి మెట్ల మార్గం వద్ద కాకుండా అలిపిరి వద్ద ఉన్నటువంటి భూదేవి కాంప్లెక్స్లో సాయంత్రం నాలుగు గంటలకి స్వామివారి యొక్క దివ్య దర్శన టోకెన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈ విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. శ్రీవారి మెట్ల మార్గం ద్వారా వెళ్ళేటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉంటారో వీళ్ళకి దివ్య దర్శన టోకెన్స్ అన్నది అలిపిరి దగ్గర భూదేవి కాంప్లెక్స్లో సాయంత్రం నాలుగు గంటలకైతే ఇవ్వడం జరుగుతుందండి. అదేవిధంగా దివ్య దర్శనం టోకెన్ తీసుకున్నటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో మీరు ఖచ్చితంగా శ్రీవారి మెట్ల మార్గం ద్వారానే నడిచి వెళ్ళాలి. నడిచి వెళ్తున్నప్పుడు మార్గం మధ్యలో పన్నెండు వందల మెట్టు దగ్గర తప్పనిసరిగా స్కాన్ చేసుకుంటేనే మీరు ఈ దివ్య దర్శన టోకెన్ ద్వారా శ్రీవారిని మీరు దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ టోకెన్ కూడా దొరకలేదనుకోండి, టోకెన్ దొరికినా దొరకకపోయినా సరే మీరు శ్రీవారి మెట్ల మార్గం ద్వారా నడిచి తిరుమల కొండకు చేరుకోవడానికి అవకాశం ఉంటుందండి. శ్రీవారి మెట్లు మనకి తిరుపతి రైల్వే స్టేషన్ దగ్గర నుండి సుమారుగా ఒక పన్నెండు కిలోమీటర్ల దూరంలో ఉంటాయండి. మనకి టీటీడీ దేవస్థానం వారికి సంబంధించిన ఉచిత బస్సులు అందుబాటులో ఉంటాయి. అదేవిధంగా ఏపీఎస్సీ ఆర్టీసీ బస్సులు కూడా మనకి అందుబాటులో ఉంటాయండి. ఒక మనిషికి నలభై రూపాయలు తీసుకుని శ్రీవారి మెట్లకి తీసుకెళ్ళడం జరుగుతుంది. అదేవిధంగా ప్రైవేట్ వెహికల్స్ కూడా మనకి అందుబాటులో ఉంటాయి కాబట్టి మీకు అక్కడ ఉన్నటువంటి సౌకర్యాలని దృష్టిలో పెట్టుకుని మీరు శ్రీవారి మెట్టుకి చేరుకునేటువంటి ప్రయత్నం చేయండి. శ్రీవారి మెట్ల మార్గం ద్వారా వెళ్తున్నప్పుడు మీకు కూడా లగేజ్ ఉంటే ఆ లగేజ్ని కూడా మనకి శ్రీవారి మెట్లకి స్టార్టింగ్లోనే మనకి రైట్ సైడ్ కౌంటర్లు ఉంటాయండి. అక్కడ మీ లగేజ్ ఇచ్చినట్లయితే మీరు తిరుమల కొండపైకి చేరుకునే లోపే మీ లగేజ్ తిరుమల కొండపైకి రావడం జరుగుతుంది. ఈ సర్వీస్ పూర్తిగా ఫ్రీ అండి, ఒక రూపాయి కూడా కట్టనవసరం లేదు. అదేవిధంగా మనకి శ్రీవారి మెట్లు ప్రతిరోజు ఉదయం ఆరు గంటల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు కూడా ఓపెన్ అయి ఉంటాయండి. అదేవిధంగా మెట్లు ఎక్కడానికి సమయం గంట నుండి గంటన్నర సమయం పడుతుంది. ఇంకా లేదనుకుంటే టూ అవర్స్ వరకు కూడా సమయం పడడానికి అవకాశం ఉంటుంది. టోటల్ మెట్లు వచ్చేసి రెండు వేల మూడు వందల యాభై మెట్లు ఉంటాయండి. కాబట్టి శ్రీవారి భక్తులందరూ కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని శ్రీవారి మెట్ల మార్గం ద్వారా మీరు తిరుమల కొండపైకి వెళ్ళి శ్రీవారిని దర్శించుకునేటువంటి ప్రయత్నం చేయండి. అదేవిధంగా అదే భూదేవి కాంప్లెక్స్లో మనకి సాయంత్రం నాలుగు గంటలకి స్వామివారి యొక్క ఎస్ఎస్డి టోకెన్స్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. అక్కడ మనకి భూదేవి కాంప్లెక్స్లో రెండు రకాల స్వామివారి యొక్క దర్శన టికెట్లు అయితే ఇవ్వడం జరుగుతుంది. ఒకటి దివ్య దర్శన టోకెన్లు, ఇది శ్రీవారి మెట్టు మార్గం ద్వారా వెళ్ళేటువంటి భక్తులకి. సెకండ్ ఉచిత దర్శన టోకెన్స్, ఇది కూడా మనకి సాయంత్రం నాలుగు గంటలకు ఇవ్వడం జరుగుతుందండి. ఈ టోకెన్ ఉన్నటువంటి భక్తులు మీరు నేరుగా ప్రైవేట్ వెహికల్ ద్వారా కానీ, లేదు మీ యొక్క ఓన్ వెహికల్ ద్వారా కానీ, ఏపీఎస్ఆర్టీసీ బస్సు ద్వారా కానీ మీరు తిరుమల కొండపైకి చేరుకోవడానికి అవకాశం ఉంటుంది. లేదు అలిపిరి మెట్ల మార్గం ద్వారా నడిచి వెళ్ళాలి అనుకున్నా కూడా మీరు నడిచి వెళ్ళడానికి అవకాశం ఉంటుందండి. చాలామంది శ్రీవారి భక్తులు అడుగుతున్నారు, టోకెన్ ఉన్నటువంటి వ్యక్తులు మాత్రమే మెట్ల మార్గం ద్వారా వెళ్ళడానికి అవకాశం ఉంటుందా ఉండదా అని. మీరు టోకెన్ ఉన్నా లేకపోయినా కూడా శ్రీవారి మెట్ల మార్గం ద్వారా కానీ లేదా అలిపిరి మెట్ల మార్గం ద్వారా కానీ మీరు తిరుమల కొండపైకి చేరుకోవడానికి అవకాశం ఉంటుందండి. టోకెన్ ఉన్నవారు మాత్రమే మెట్ల మార్గం ద్వారా వెళ్ళాలి అనేటువంటి రూల్ ఏం లేదండి. కాకపోతే మనకి ఎస్ఎస్డి టోకెన్ తీసుకున్న వారు అయితే ఏ విధంగా అయినా సరే వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. కాకపోతే శ్రీవారి మెట్ల మార్గం ద్వారా వెళ్ళేటువంటి శ్రీవారి భక్తులు దివ్య దర్శన టోకెన్ తీసుకుంటే మట్టుకి ఖచ్చితంగా శ్రీవారి మెట్ల మార్గం ద్వారానే నడిచి వెళ్ళాలి. మనకి అలిపిరి మెట్లు ప్రతిరోజు కూడా ఎర్లీ మార్నింగ్ ఓపెన్ అవుతాయండి. నైట్ పది గంటల వరకు కూడా ఓపెన్ అయి ఉంటాయి. అదేవిధంగా మనకి మెట్లు వచ్చేసి మూడు వేల ఐదు వందల యాభై మెట్లు ఉంటాయండి. ఎక్కడానికి సమయం మూడు గంటల నుండి ఐదు గంటల సమయం పడుతుంది కాబట్టి శ్రీవారి భక్తులందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. మనకి అలిపిరి మెట్ల మార్గం ద్వారా వెళ్ళేటువంటి శ్రీవారి భక్తులకి లెఫ్ట్ సైడ్ ఉచిత లగేజ్ కౌంటర్ ఉంటుందండి. అక్కడ మీ లగేజ్ని డిపాజిట్ చేసినట్లయితే మీరు తిరుమల కొండపైకి చేరుకునే లోపే మనకి జిఎన్సి దగ్గరికి మనకి లగేజ్ అయితే రావడం జరుగుతుంది. అక్కడ మీరు లగేజ్ని కలెక్ట్ చేసుకుని మీరు సిఆర్ఓపి దగ్గరికి కానీ లేదా మీరు ఎక్కడైతే రూమ్ కానీ లాకర్ కానీ తీసుకుంటారో అక్కడికి వెళ్ళడానికి అవకాశం ఉంటుందండి. ఇది పూర్తిగా ఫ్రీ అండి, ఒక రూపాయి కూడా మీరు కట్టనవసరం లేదు. మనకి తిరుమల కొండపైకి వెళ్ళిన తర్వాత ఆఫ్లైన్లో రూమ్స్ అన్నది ఎక్కడ ఇస్తారు అనేటువంటి విషయానికి వస్తే మనకి సిఆర్ఓ ఆఫీస్ దగ్గర రూమ్స్ అన్నది ఆఫ్లైన్లో ఇవ్వడం జరుగుతుందండి. సిఆర్ఓ ఆఫీస్ ప్రతిరోజు కూడా ఉదయం ఐదు గంటల నుండి రాత్రి పది గంటల వరకు ఓపెన్ అయి ఉంటుంది. కాకపోతే తిరుమల కొండపైన ఎన్ని రూమ్స్ అయితే అందుబాటులో ఉంటాయో అన్ని రూమ్స్ కూడా శ్రీవారి భక్తులకి ఇవ్వడం జరుగుతుందండి. మనకి సిఆర్ఓ ఆఫీస్ దగ్గర యాభై రూపాయల రూము, వంద రూపాయల రూము, వెయ్యి రూపాయల రూము, పదిహేను వందల వరకు కూడా మనకి ఆఫ్లైన్లో ఇవ్వడం జరుగుతుందండి. ముఖ్యంగా మనకి నైంటీ పర్సెంటేజ్ యాభై రూపాయల రూమ్లే శ్రీవారి భక్తులకు కేటాయించడం జరుగుతుంది. మీరు రూమ్ తీసుకోవాలంటే మీకు ఆధార్ కార్డు, మొబైల్ నెంబర్ తోటి ముందుగా సిఆర్ఓ ఆఫీస్ దగ్గర కింద గ్రౌండ్ ఫ్లోర్లో లైన్లో నిల్చున్న తర్వాత ముందుగా రూమ్ కోసం రిజిస్ట్రేషన్ చేసుకోవాలండి. ఇలాగ రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత మీకైతే ఒక చిన్న స్లిప్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఆ స్లిప్ మీద రూమ్కి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా, అంటే రూమ్ మీకు ఎప్పుడు అలర్ట్ అవుతుంది అనేటువంటి ఇన్ఫర్మేషన్ ఉంటుందండి. ఒకసారి చెక్ చేసుకుని ఆ స్లిప్ను కూడా మీరు చాలా జాగ్రత్తగా పెట్టుకోండి. మీరు రిజిస్ట్రేషన్ కంప్లీట్ అయిన తర్వాత టూ అవర్స్ నుండి త్రీ అవర్స్ లోపు మీరు ఇచ్చినటువంటి మొబైల్ నెంబర్కి ఎస్ఎంఎస్ అయితే రావడం జరుగుతుంది. ఈ ఎస్ఎంఎస్లో మీకు రూమ్ ఎప్పుడు అలర్ట్ అవుతుంది అనేటువంటి ఇన్ఫర్మేషన్ ఉంటుందండి. ఈ ఎస్ఎంఎస్లో మీకు రూమ్ ఎక్కడ అలర్ట్ అవుతుంది అనేటువంటి ఇన్ఫర్మేషన్ ఉంటుంది. మీరు ఆ ప్లేస్కి వెళ్ళి సబ్ ఎంక్వైరీ ఆఫీస్కి వెళ్ళి అక్కడ అమౌంట్ అన్నది మీరు ఆన్లైన్లో కట్టడానికి అవకాశం ఉంటుంది. అంటే గూగుల్ పే కానీ, ఫోన్పే కానీ, ఇంటర్నెట్ బ్యాంకింగ్ ద్వారా కానీ, లేదా క్రెడిట్ కార్డు, డెబిట్ కార్డు ద్వారా కానీ మీరు ఆన్లైన్లో అమౌంట్ అయితే కట్టవలసి ఉంటుందండి. మీరు ఉదాహరణకి యాభై రూపాయల రూమ్ గాను ఐదు వందల యాభై రూపాయలు డిపాజిట్ చేయాలండి. మీరు రూమ్ అన్నది మీకు ఇరవై నాలుగు గంటలకు మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. ఇరవై నాలుగు గంటల తర్వాత రూమ్ అయితే ఎక్కిట్ చేయాలి. దాని తర్వాత మీరు ఎక్స్ట్రాగా కట్టినటువంటి అమౌంట్ ఏదైతే ఉందో ఐదు వందల రూపాయలు మీరు రూమ్ ఖాళీ చేసిన త్రీ డేస్ నుండి సెవెన్ డేస్ లోపు మీరు ఇచ్చినటువంటి అకౌంట్కి అయితే రీఫండ్ అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా మనకి ఒకవేళ మీకు టైం దాటిపోయినా సరే మీరు ఇచ్చినటువంటి మొబైల్ నెంబర్కి ఎస్ఎంఎస్ రాలేదనుకోండి, ఆ టైంలో మీరు సిఆర్ఓ ఆఫీస్కి ఆపోజిట్లో ఏఆర్పి కౌంటర్ దగ్గర దాని బయట చిన్న ఎల్ఈడి స్క్రీన్స్ అయితే పెట్టడం జరిగింది. అక్కడ మీరు రూమ్ కోసం తీసుకున్నటువంటి రిజిస్ట్రేషన్ నెంబరు అక్కడ రన్ అవుతూ ఉంటుందండి. ఒకసారి అక్కడ రన్ అవుతున్నటువంటి రిజిస్ట్రేషన్ నెంబర్ని మీకు ఇచ్చినటువంటి స్లిప్ మీద ఉన్నటువంటి రిజిస్ట్రేషన్ నెంబర్ని ఒకసారి కంపేర్ చేసుకోండి. ఒకవేళ నెంబర్ కనుక దాటిపోయింది అనుకోండి, అప్పుడు కూడా మీరు ఎటువంటి కంగారు పడకుండా సిఆర్ఓ ఆఫీస్ దగ్గరలో ఉన్న ఏఆర్పి కౌంటర్ లోపలికి వెళ్ళిన తర్వాత చిన్న మిషన్స్ ఉంటాయండి. అక్కడ మీకు ఇచ్చినటువంటి స్లిప్ మీద క్యూఆర్ కోడ్ ఉంటుంది. ఆ క్యూఆర్ కోడ్ని అక్కడ స్కాన్ చేసినట్లయితే మీకు రూమ్ ఎక్కడ అలర్ట్ అయింది అనేటువంటి ఇన్ఫర్మేషన్ ఉంటుందండి. దాని మీద మీకు డిస్ప్లే అవుతుంది. దాన్ని ఫోటో తీసుకుని మీకు రూమ్ ఎక్కడ అలర్ట్ అయిందో ఆ ప్లేస్కి వెళ్ళి సబ్ ఎంక్వైరీ ఆఫీస్కి అక్కడ అమౌంట్ అయితే మీరు ఆన్లైన్లో కట్టవలసి ఉంటుంది. అదేవిధంగా ఇదే ఏఆర్పి కౌంటర్ దగ్గర ఆన్లైన్లో ఎవరైతే అకామిడేషన్ బుక్ చేసుకున్నారో మీ యొక్క ప్రింట్అవుట్ని ఇక్కడ పట్టుకెళ్ళినట్లయితే ఏఆర్పి కౌంటర్ దగ్గర దాన్ని స్కాన్ చేయడం జరుగుతుందండి. పది నిమిషాల నుండి పది నిమిషాల లోపు మీరు ఇచ్చినటువంటి మొబైల్ నెంబర్కి అయితే ఎస్ఎంఎస్ అయితే రావడం జరుగుతుంది. ఈ ఎస్ఎంఎస్లో మీకు రూమ్ ఎక్కడ అలర్ట్ అయింది అనేటువంటి ఇన్ఫర్మేషన్ ఉంటుంది. మీరు అక్కడికి వెళ్ళి డీటెయిల్స్ అన్ని కూడా చెక్ చేయించుకుని మీరు రూమ్లోకి చెక్ ఇన్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా తిరుమల కొండపైన సిఆర్ఓపి దగ్గర రూమ్ అన్నది ఎవరికి ఎవరు అనేటువంటి విషయానికి వస్తే పెళ్ళి కానీ అబ్బాయి కానీ అమ్మాయి కానీ జంటకి వెళ్తే వీళ్ళకైతే రూమ్ ఇవ్వరండి. అదేవిధంగా సింగిల్గా వెళ్ళేటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో వీళ్ళకి కూడా రూమ్ అయితే ఇవ్వరు. అదేవిధంగా పద్దెనిమిది సంవత్సరాల లోపున్న పిల్లలకు కూడా రూమ్ అయితే ఇవ్వరండి. రూమ్ కోసం మినిమం ఇద్దరు ఉండాలి, పద్దెనిమిది సంవత్సరాలు పైబడి ఉండాలి. అదేవిధంగా మనకి రూమ్ అన్నది ఇరవై నాలుగు గంటలకి ఇవ్వడం జరుగుతుంది. మనకి యాభై రూపాయల రూమ్లో ఇంచుమించుగా ఒక ఫ్యామిలీ ఉండడానికి సరిపోతుందండి. అంటే నలుగురు నుండి ఆరుగురు సభ్యులు మీరు యాభై రూపాయల రూమ్లో అయితే ఉండడానికి సరిపోతుంది. రూమ్ అన్నది మనకి రెండు మంచాలు ఉంటాయి. అదేవిధంగా అటాచ్డ్ బాత్రూమ్ ఉంటుంది. హాట్ వాటర్ ఫెసిలిటీ కూడా కొన్ని కాటేజెస్లో అందుబాటులో ఉంటాయి. రెండు చైర్స్ ఉంటాయి. మీ లగేజ్ని పెట్టుకోవడానికి అవసరం బట్టి లాకర్ కానీ సెల్ఫ్ కానీ అందుబాటులో ఉంటుంది. అదేవిధంగా రెండు డస్ట్బిన్స్ ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకుని తిరుమల కొండపైన స్వామివారి యొక్క అకామిడేషన్ అన్నది ఆఫ్లైన్లో తీసుకునేటువంటి ప్రయత్నం చేయండి. అదేవిధంగా మనకి రూమ్ కూడా దొరకలేదు అనుకుంటే అప్పుడు ఏం చేయాలి అనేటువంటి విషయానికి వస్తే మనకి తిరుమల కొండపైన ఉచితంగా లాకర్ ఇచ్చేటువంటి ప్లేస్లు కూడా అందుబాటులో ఉన్నాయండి. ఇక్కడ మనకి మీ యొక్క ఆధార్ కార్డుని చూపించి ఉచితంగా లాకర్ అయితే తీసుకోవచ్చు. సిఆర్ఓ ఆఫీస్ దగ్గరలో మీకు యాత్రి సదన్ ఉందండి. అక్కడ మీకు ఆధార్ కార్డుని చూపించినట్లయితే మీకు ఉచితంగా లాకర్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అక్కడ మీరు రెడీ అవ్వడానికి అవసరపడే సకల సదుపాయాలు అక్కడ అందుబాటులో ఉంటాయండి. హాట్ వాటర్ ఫెసిలిటీ కానీ, లేదా వాష్రూమ్లు కానీ, బాత్రూమ్లు కానీ, అదేవిధంగా విశ్రాంతి తీసుకోవడానికి కానీ, పడుకోవడానికి కానీ ఉచితంగా లాకర్ కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మీరు తలనీలాలు సమర్పించడానికి మనకి అక్కడ క్యాష్ అండ్ కన్సాలు కూడా అందుబాటులో ఉందండి. మనకి సిఆర్ ఆఫీస్ బయట మనకి స్వామివారి యొక్క ప్రసాదం కూడా పెట్టడం జరుగుతుంది, అన్నప్రసాదం. దాన్ని కూడా స్వీకరించి మీరు ఫ్రీగా అక్కడ ఉండడానికి అవకాశం ఉంటుంది. మనకి సెకండ్ ప్లేస్ వచ్చేసి ఎవరైతే తిరుపతి నుండి తిరుమల కొండపైకి వెహికల్ ద్వారా వస్తున్నారో, అంటే బస్సులో కానీ, మీ ఓన్ వెహికల్లో కానీ, లేదా ప్రైవేట్ వెహికల్ ద్వారా కానీ తిరుమల కొండపైకి వచ్చేటువంటి శ్రీవారి భక్తులకి మీరు దిగేటువంటి బస్ స్టాండ్లు రెండండి. ఒకటి Balaji bus stand, second Ram Bagicha bus stand. Balaji bus stand దగ్గర మీకు మనకి పద్మనాభ నిలయం ఉందండి. రా మనకి Balaji bus stand back side ఉన్నటువంటి బిల్డింగే పద్మనాభ నిలయం. అక్కడ కూడా మీకు ఉచితంగా లాకర్ అయితే ఇవ్వడం జరుగుతుంది. మీరు మీ యొక్క ఆధార్ కార్డును చూపించి ఉచితంగా లాకర్ అయితే తీసుకోవచ్చు. అక్కడ కూడా మీరు రెడీ అవ్వడానికి కావాల్సినటువంటి సకల సదుపాయాలు మీకు అక్కడ అందుబాటులో ఉంటాయి. రెండో ప్లేస్ వచ్చేసి మీకు రామ్ బగీచా బస్ స్టాండ్ దగ్గర కూడా మనకు ఉచితంగా లాకర్ ఇచ్చేటువంటి పిఎస్సి కూడా మీకు అక్కడ అందుబాటులో ఉందండి. అక్కడ కూడా మీకు ఆధార్ కార్డును చూపించి మీరు ఉచితంగా లాకర్ పొందడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా తిరుమల కొండపైకి ఎవరైతే వెళ్తున్నారో మీరందరూ కూడా స్వామివారి యొక్క మొదటి గడప దర్శనం కోసం లక్కీ డిప్లో పాల్గొనడానికి అవకాశం ఉంటుందండి. వీటిలో మనం శ్రీవారికి ఆర్జిత సేవ ఎలక్ట్రానిక్ డిప్ అని పిలుస్తారు. ఇది మనకి సిఆర్ఓ ఆఫీస్ దగ్గర మనకి శ్రీవారికి ఆర్జిత సేవ ఎలక్ట్రానిక్ డిప్ అని బోర్డు కనిపిస్తుందండి. ఇంకా చెప్పాలంటే ఏఆర్పి కౌంటర్కి ఆపోజిట్లో శ్రీవారికి ఆర్జిత సేవ ఎలక్ట్రానిక్ డిప్ అని బోర్డు కనిపిస్తుంది. ఇక్కడ ప్రతిరోజు కూడా ఉదయం పదకొండు గంటల నుండి సాయంత్రం ఐదు గంటల వరకు కూడా ఈ లక్కీ డిప్లో పాల్గొనడానికి మనకి రిజిస్ట్రేషన్ అయితే స్టార్ట్ చేయడం జరుగుతుందండి. దీనికోసం మీకు ఆధార్ కార్డు తోటి, మొబైల్ నెంబర్ తోటి ముందుగా ఈ లక్కీ డిప్లో పాల్గొనడానికి రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఇక్కడ మనకి ప్రతిరోజు కూడా కొన్ని రకాల సేవలు అయితే లక్కీ డిప్లో తీయడం జరుగుతుందండి. అది రోజును బట్టి మనకి సుప్రభాత సేవ, తోమాల, అర్చన, అష్టదళ పద్మారాధన, అదేవిధంగా మనకి కళ్యాణం, కొత్తగా పెళ్ళైనటువంటి జంటలు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి ఒక ఇరవై టికెట్ల వరకు కూడా ముందుగా వెళ్ళేటువంటి కొత్తగా పెళ్ళైన వారికి మీ యొక్క లగ్న పత్రిక, శుభలేఖ, అదేవిధంగా ఫోటోలు, అదేవిధంగా మీకు ఐడి ప్రూఫ్ను చూపించి మీరు స్వామివారికి కళ్యాణ టికెట్లు అయితే తీసుకోవడానికి అవకాశం ఉంటుందండి. అదేవిధంగా మిగిలినటువంటి కళ్యాణ టికెట్లు ఒక ఎనభై వరకు కూడా మీకు అందుబాటులో ఉంటాయి. వీటిని లక్కీ డిప్లో శ్రీవారి భక్తుల్ని ఎంపిక చేయడం జరుగుతుందండి. అదేవిధంగా మనకి సుప్రభాత సేవ వచ్చేసి యాభై టికెట్లు, అర్చన కానీ, తోమాల సేవ కానీ, అష్టదళ పద్మారాధన కానీ ఈ టికెట్లు మనకి పది పది చొప్పున ఉంటాయి కాబట్టి లక్కీ డిప్లో ప్రతి ఒక్కరు కూడా ఈ లక్కీ డిప్లో పాల్గొనేటువంటి ప్రయత్నం చేయండి. అదేవిధంగా మేల్చాటు వస్త్రం కానీ లేదా పొలంకి సేవ కూడా మనకి రోజును బట్టి మనకి సేవలు అందుబాటులో ఉంటాయి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తిరుమల కొండపైకి వెళ్ళేటువంటి ప్రతి శ్రీవారి భక్తులు కూడా ఆన్లైన్లోనే కాకుండా మీరు ఆఫ్లైన్లో కూడా తిరుమల కొండపైన ఈ లక్కీ డిప్లో పాల్గొనేటువంటి ప్రయత్నం చేయండి. ప్రతి ఒక్కరికి కూడా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే తప్పనిసరిగా లైక్ చేయండి. మీకు అభిప్రాయాన్ని మర్చిపోకుండా కామెంట్ చేయండి. మీ బంధుమిత్రులకు ఈ వీడియోని షేర్ చేయండి. మీరు మర్చిపోకుండా మన BHAKTHI MARGAM ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమో వెంకటేశాయ.